చేశారు. ఆ శ్రీలంక పర్యటన తర్వాత ఆయన నేరుగా తమిళనాడు రాష్ట్రానికి రావడం అనేది జరిగిందండి. తమిళనాడు రాష్ట్రానికి వచ్చిన తర్వాత కొన్ని అభివృద్ధి పథకాలు అనేది ఆయన ప్రారంభించారు. దీనిలో భాగంగా మనకి పాంబన్లో కొత్త బ్రిడ్జ్ అనే దాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం అనేది జరిగింది. ఇది దేశంలోనే first vertical lift railway bridge అండి. దాదాపు ఐదు వందల యాభై కోట్ల ఖర్చుతో సముద్రంపై రెండు కిలోమీటర్ల మేర నిర్మాణంతో ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం అనేది సాగింది. అలానే ఇది రామేశ్వరము తాంబరము ప్రత్యేక రైలు కూడా నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా ప్రారంభించారండి. అలానే ఈ యొక్క సమావేశానికి మనకి ఎవరైతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉంటారో ఎంకే స్టాలిన్ గారు హాజరవ్వలేదు. అలానే దీని యొక్క ఖర్చు ఐదు వందల యాభై కోట్ల ఖర్చుతో మనకి నిర్మాణం అనేది ఇది చేపట్టడం అనేది జరిగిందండి. భారత ప్రధాన భూభాగాన్ని అలానే తమిళనాడులోని రామేశ్వరంతో కలుపుతూ కేంద్ర ప్రభుత్వం అనేది నిర్మించిన పాంబన్ బ్రిడ్జిని ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. శ్రీరామనవమిని పురస్కరించుకొని అంటే ఆదివారం నిన్న దీన్ని జాతికి అనేది అంకితం అనేది చేశారండి. దేశంలోనే ఇది మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ రైల్వే సముద్రపు వంతెనండి. ఇది మనకి చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. సముద్రంలో రెండు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉండే ఈ బ్రిడ్జ్ కింద నుంచి ఓడలు అనేది రాకపోకలకు వీలుగా కీలకమైన వర్టికల్ లిఫ్ట్ అనేది ఉంటుంది. దీని నిర్మాణానికి దాదాపు ఐదు వందల యాభై కోట్లు ఖర్చు చేశారు. చాలాసార్లు చెప్పాను ఇప్పటికే. ఈ సందర్భంగా రామేశ్వరము తాంబరం అనేది మధ్య ప్రత్యేక రైలును నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. అలానే ఇది కొత్త బ్రిడ్జ్ మీదుగా ఈ రైలు అనేది పరుగులు అనేది పెట్టనుంది. ఇందులో చాలామంది స్టూడెంట్స్ అలానే ఇతర ప్రయాణికులు కూడా ప్రయాణించనున్నారు. అలాగే పాంబన్ బ్రిడ్జ్ కిందుగా ప్రయాణించిన కోస్ట్ గార్డు నౌకకు మోడీ గారు ఈ సందర్భంగా జెండా ఊపి మనకి సాగనంపడం అనేది జరిగిందండి. ఈ కార్యక్రమంలో మనకి ప్రధానంగా రైల్వే మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ గారు ఉన్నారు, గుర్తుపెట్టుకుని. అలానే తమిళనాడు గవర్నర్గా మనకి ప్రస్తుతము ఆర్ఎన్ రవి గారు ఉన్నారండి. ఈ యొక్క సమావేశంలో మన నరేంద్ర మోడీ గారు తమిళనాడు ప్రభుత్వానికి కొన్ని సెటైర్లు వేశారు. భాషా వివాదం నేపథ్యంలో తమిళనాడు సీఎం స్టాలిన్ సహా ఇతర రాష్ట్రాల నేతలకు ప్రధాని మోడీ గారు ఈ సందర్భంగా చురుకులంటించారని, తనకు తమిళనాడు లీడర్ల నుంచి అనేక లెటర్లు వస్తున్నాయని, అందులో ఒకదానిపై కూడా తమిళంలో సంతకం చేసి ఉండదని ఎద్దేవా అనేది చేశారండి. అది వాళ్ళు విచరణ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అంటే నరేంద్ర మోడీ గారికి ఎన్నో లెటర్లు అనేది తమిళనాడుకి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు గారు రాయటం అనేది జరుగుతుంది. దాంట్లో వీళ్ళు సంతకాలు కూడా తమిళ్లోనే పెట్టాలి. కాకపోతే తమిళ్లో లేకుండా మన వాళ్ళు ఇంగ్లీష్లో సంతకాలు అనేది చేస్తారు. ఇదే విధంగా చేయటంతో నరేంద్ర మోడీ గారు మీ తమిళ అభిమానం అట్లా ఉందని చురకలు అంటించారు. ఈ యొక్క బ్రిడ్జ్ అనేది ప్రారంభించేటప్పుడు అందులో ఒక్కదానిపై కూడా తమిళంలో సంతకం చేసి ఉండవని ఎద్దేవా అనేది చేశారు. నిజంగా తమ భాషను ప్రేమించే వారైతే కనీసం ఆ భాషలైనా సంతకం పెట్టండి అని నరేంద్ర మోడీ గారు సూచించారు. పాంబన్ బ్రిడ్జి ప్రారంభించిన అనంతరము అక్కడ ఏర్పాటు చేసిన ఈ యొక్క వివిధ సభల్లో నరేంద్ర మోడీ గారు మాట్లాడారండి. ఈ విధంగా మనకి తమిళనాడులో ఉన్న డిఎంకే ప్రభుత్వంపై మనకి సటైర్లు అనేది వేయటం అనేది జరిగింది. దశాబ్ద కాలంలో రాష్ట్ర రైల్వే బడ్జెట్ ఏడు రెట్లు పెరిగిందని, ఇంత గణనీయమైన వృద్ధి ఉన్నప్పటికీ కొంతమంది ఎలాంటి కారణం లేకుండా ఫిర్యాదు చేస్తున్నారని మండిపడ్డారు. అలానే మనకి రాష్ట్రంలో మెడికల్ కోర్సులను తమిళ భాషలోనే అందించాలని, తద్వారా పేదలకు ప్రయోజనము చేకూరుతుందని తమిళ సర్కారుకి నరేంద్ర మోడీ గారు సూచించారండి. గత పదేళ్ళలో తమిళనాడులో పదకొండు కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసినట్టు చెప్పారు. తమిళ భాష అలానే తమిళ వారసత్వం ప్రపంచంలోని ప్రతి మూలకు చేరేలా కేంద్ర సర్కార్ నిరంతరం కృషి చేస్తుందని చెప్పారండి. పాంబన్ వంతెన గురించి మాట్లాడుతూ ఇది ఇరవై ఒకటవ శతాబ్దంలోని ఇంజనీరింగ్ అద్భుతమని ఆయన చెప్పడం అనేది జరిగింది. మనము మరొకసారి ఈ పాంబన్ బ్రిడ్జి సింపుల్గా విశేషాలన్నీ ఒకసారి చూద్దామండి. ఈ బ్రిడ్జిని ఐదు వందల యాభై కోట్ల వ్యయంతో రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆ దీన్ని ఆర్వీఎన్ఎల్ అనేది నిర్మించింది. దీన్ని దాదాపు నూట పదేళ్ళు పాత పాంబన్ వంతెన పక్కన అనేది నిర్మించారండి. ఈ వంతెన రెండు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్ల పొడవు అనేది ఉంటుంది. పాక్ జలసంధిపై నిర్మించిన ఈ బ్రిడ్జి రామేశ్వరము యొక్క దీపాన్ని భారత భూభాగం మండపంతో మనకి ప్రధానంగా కలుపుతుంది. ఈ బ్రిడ్జిలో డెబ్బై రెండు పాయింట్ ఐదు మీటర్ల పొడవైన వర్టికల్ లిఫ్ట్ స్పాన్ ఉందండి. దీంతో పదిహేను మీటర్ల ఎత్తు వరకు మనము ఎత్తొచ్చు. దీని కింద నుంచి నౌకలు అనేది సాఫీగా ఇప్పుడు వెళ్ళిపోతాయండి. ఈ వంతెన రైలు గరిష్టంగా గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చు. రెండు రైల్వే ట్రాకులకు అనుగుణంగా దీన్ని నిర్మించారు. ప్రస్తుతం ఒకే ట్రాక్ను కలిగి ఉన్న భవిష్యత్తులో మరొక దాన్ని విస్తరింపజేసుకోవచ్చని. ఈ వంతెన రామేశ్వరం ద్వీపాన్ని రైలు కనెక్టివిటీని పునరుద్ధరిస్తుంది. యాత్రికులు అలానే పర్యాటకులు వాణిజ్యానికి మెరుగైన సౌలభ్యాన్ని అనేది అందిస్తుంది. ఇది రామసేతుతో సంబంధం ఉన్న ప్రాంతంలో ఉండటం వల్ల సాంస్కృతిక ప్రాధాన్యతను కూడా ఈ యొక్క పాంబన్ బ్రిడ్జ్ అనేది కలిగి ఉంటుందండి. ఇది మనకి నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే మన ఆదివారం ప్రారంభించారో పాంబన్ బ్రిడ్జ్ యొక్క విశేషాలు ఇది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.